టీడీపీ అధినేత చంద్రబాబు మేనిఫెస్టో రంగుల ప్రపంచాన్ని చూపిస్తోందని, ఎన్నికలయ్యాక వాస్తవికత ప్రజలకు అర్థమవుతుందని వైసీపీ అధినేత రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఎద్దేవా చేశారు. జిల్లాలో బస్సు యాత్రలో భాగంగా కాకినాడ అచ్చంపేట సెంటర్లో మేము సిద్ధం సభలో ఆయన పాల్గొని ప్రతిపక్షాలపై ధ్వజమెత్తారు. కాకినాడ జిల్లాలో కొనసాగుతున్న సీఎం జగన్మోహన్ రెడ్డి బస్సు యాత్రకు విశేష స్పందన లభిస్తోంది. దారి పొడుగునా అభిమానులు, కార్యకర్తలు, ప్రజలు ఘనంగా స్వాగతం పలుకుతున్నారు. మార్గం మధ్యలో నాయకంపల్లి వద్ద కృష్ణవేణి అనే పేషెంట్ జగన్ కోసం వేచి ఉండడాన్ని గమనించిన ఆయన వారి వద్దకు వెళ్లి భరోసా కల్పించారు. అవసరమైన వైద్య సహాయాన్ని తక్షణమే చేపట్టాలని ఆరోగ్యశ్రీ అధికారులను ఆదేశించారు. కాగా కాకినాడ జగన్ బస్సు యాత్రకు విద్యార్థులు జనసేన అధినేత పవన్ కళ్యాణ్ కు అనుకూలంగా నినాదాలు చేయడం గమనార్హం. అనంతరం కాకినాడ వద్ద ఏర్పాటు చేసిన మేము సిద్ధం బహిరంగ సభలో జగన్ మాట్లాడుతూ ప్యాకేజీ స్టార్ పవన్ కళ్యాణ్ టీడీపీ అధినేత చంద్రబాబు సూచనల మేరకు పనిచేస్తారని దుయ్యబట్టారు. లోకల్ హీరో అయిన వంగా గీత కావాలో, చీటికి మాటికి హైదరాబాద్ పారిపోయే పవన్ కళ్యాణ్ కావాలో తేల్చుకోవాలని సూచించారు. తనపై వేయటానికి చంద్రబాబు వద్ద గులకరాయే మిగిలిందని, వారికి స్టార్ క్యాంపెయినర్లు కావాలని, తనకు ప్రజలే స్టార్ క్యాంపెయినర్లు అని అన్నారు. ఈ సందర్భంగా ఎన్నికల్లో పోటీ చేస్తున్న కాకినాడ పార్లమెంట్ అభ్యర్థి చలమలశెట్టి సునీల్, కాకినాడ సిటీ ఎమ్మెల్యే అభ్యర్థి ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి, రూరల్ అభ్యర్థి కురసాల కన్నబాబు, పెద్దాపురం అభ్యర్థి దవులూరి దొరబాబు, పిఠాపురం అభ్యర్థి వంగా గీత, జగ్గంపేట అభ్యర్థి తోట నరసింహం, ప్రత్తిపాడు అభ్యర్థి వరుపుల సుబ్బారావు, తుని అభ్యర్థి దాడిశెట్టి రాజాలను పరిచయం చేశారు. అదేవిధంగా కాకినాడ పార్లమెంటుతో పాటు జిల్లాలోని 7 అసెంబ్లీ స్థానాలలో వైకాపా అభ్యర్థులను గెలిపించాలని కోరారు.